అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. ఈరోజు ఉన్న మాట ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి మన మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ అధినేత, ప్రస్తుతానికి తాడేపల్లిలోనే అసెంబ్లీలో చర్చించవలసినవన్నీ చర్చిస్తున్నారు. ఆయన మళ్ళీ అసెంబ్లీకి వస్తున్నారు కదా, రావాల్సి ఉంటుంది మొత్తం. ఎందుకంటే చాలామంది తను ప్రతిపక్ష నాయకుడిగా హోదా ఇస్తే గాని తను రానని అన్నాడు కాబట్టి తనకి శాసనసభ సభ్యత్వం రద్దయిపోతుంది అని కొంతమంది చెప్తున్నారు. నియమాలు నిబంధనలు ఎలా ఉన్నా అవి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు కదా. అంత నిబంధనలు ఆ విధంగా ఉంటుండగా ఆయన ఎందుకు రాకుండా ఉంటారు? రారంతే. రాకూడదు అనుకున్నప్పుడు రారు, రావాలనుకున్నప్పుడు వస్తారు. శాసనసభ సభ్యత్వం రద్దయిపోయి అనర్హుడిగా ఎమ్మెల్యే స్థానాన్ని కోల్పోతున్న పరిస్థితి ఎప్పుడు ఎదురవుతుంది? అసలు ఏంటి ఈ వివరాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని లైక్ చేయండి, మిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాలు ఏమంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంతవరకు ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మీద మాకు మరింత ఉత్సాహం వస్తుంది. ఇంకా కొంత తెలుసుకొని నేర్చుకుని మీ ముందు మాట్లాడడానికి ఆ ఉత్సాహం అనేది కావాలి. మీ నుంచి నేను కోరుకున్నది అది. ముఖ్యంగా లైక్ చేయడం లేదు, ఎవరు చూస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్ చేయడం లేదు. ఎందుకు లైక్ చేయకపోతే నచ్చలేదని అర్థం. నచ్చకపోతే కనీసం కామెంట్ అయినా చేయండి. ఎందుకు నచ్చలేదో కామెంట్ చేయండి. కామెంట్ కూడా ఒక సద్విమర్శలాగా ఉండాలి. అడ్డగోలుగా మాట్లాడాలి, నోటికి ఎలా వస్తారుగా మనకి భగవంతుడు మనకేమో మనిషికి ఆలోచన శక్తి ఇచ్చింది కదా, ఏది పడుతుందో ఆలోచిస్తే బ్రెయిన్ని డంపింగ్ యార్డ్గా చేసుకున్నట్టు అవుతుంది, దాంట్లో చెత్త పోగు చేసుకున్నట్టు అవుతుంది. అది మీకే బాగుండదు. నా సంగతి పక్కన పెట్టండి. కొంతమంది అలాగా అనుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళు ఏమనుకోవద్దు, మామూలుగా విమర్శించండి. ఓకే, అయితే ముఖ్యంగా ఇక్కడ అది రాజ్యాంగంలో 101 101 ఆర్టికల్ ఏం చెప్తుందంటే, ఆ 101 ఆర్టికల్లో చెప్పిన దాని ప్రకారంగా శాసనసభ 101 ఆర్టికల్ ప్రకారంగా శాసనసభలో సభ్యుడి సభ్యత్వం రద్దు అవుతుంది. రద్దు అవడానికి కారణాలు ఏంటి, అసలు ఎటువంటి సందర్భాల్లో అనర్హత వేటు పడుతుంది, ఒక ఎమ్మెల్యేకి అనర్హుడిగా ఎప్పుడు ప్రకటిస్తారు అన్నది మనం చూస్తే, ఎవరికైనా ఏదైనా నేరారోపణ చేయబడి కోర్టులో ఆ విచారణ జరిగిన తర్వాత శిక్ష పడింది అనుకోండి, శిక్ష పడితే ఆయన తప్పు చేశాడు, శిక్ష పడింది. ఆ శిక్ష ఏంటి? 2 సంవత్సరాలు జైలు శిక్ష పడినప్పుడు తప్పకుండా అనర్హత పడుతుంది. ఎందుకంటే ఇంతకుముందు మనం ఏదో ఇంటి పేర్లను పెట్టి దూషించారని చెప్పే ఉద్దేశంతో అబ్యూస్గా మాట్లాడారని రాహుల్ గాంధీ గారికి 2 సంవత్సరాలు కోర్టు శిక్షిస్తే అది ఆయనకి కొంత అనర్హత పడింది కొన్నాళ్ళ పాటు కోర్టులో. అది అలాగే ఎవరికైనా అనర్హత వేటు పడడానికి అవకాశం ఉంటుంది 2 సంవత్సరాలు శిక్ష పడితే, అంటే జైలు శిక్ష పడితే. అలా కాకుండా ఎలక్షన్ కమిషన్ మనకి ఎన్నికల సమయంలో నియమాలు నిబంధనలు కొన్ని ఫ్రేమ్ చేశారు. కోడ్ ఆఫ్ కాండక్ట్ అంటాం మనం. కోడ్ ఆఫ్ కాండక్ట్ కంపల్సరిగా మామూలు ప్రజలు, ఎన్నికల్లో ఉన్న వాళ్ళు అందరూ, మామూలు వాళ్ళు అయితే వాళ్ళకి ఏదో జరిమానాలు అవి ఇవి ఉంటాయి. ఒకవేళ ఎవరో ఇతను ఉల్లంఘించాడని కేసు పెట్టి అంత ఇంట్రెస్ట్ ఉండి ఎవరినే, కానీ అభ్యర్థులు కానీ లేకపోతే ఆల్రెడీ గెలిచిన తర్వాత ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు ఇది నిరూపణ అయ్యింది అనుకోండి, గతంలో ఎన్నికల సమయంలో ఆయన నిబంధనలు అతిక్రమించాడు అని నిరూపణ అయితే ఆయన సభ్యత్వం రద్దు అయిపోతుంది, ఆయన అనర్హత వేటు పడుతుంది. తర్వాత లేదు అప్పుడు ఆయన ఎన్నిక అది తప్పు, ఆయన ఎన్నిక కరెక్ట్ కాదు, ఎవరో గెలవలసింది ఈయన గెలిచారు అని ఏమైనా లెక్కల్లో తప్పులు మళ్ళీ తేలింది అనుకోండి, అది ఎలాగూ ఆయన అనర్హుడే అవుతాడు, ఆయన ఎమ్మెల్యేగా ఇంకో కొనసాగడానికి వీలుండదు. అలాగే ఇప్పుడు లోక్సభలో కానీ శాసనసభలో కానీ అసలు యాక్చువల్గా శాసనసభ అని ఎక్కడ చెప్పలేదు రాజ్యాంగం, కానీ సభ లోక్సభలో ఎంపీలకి ఏ నియమ నిబంధనలు వర్తిస్తాయో ఇక్కడ మన శాసనసభలో ఎమ్మెల్యేలకి అవే నియమాలు వర్తిస్తాయని చెప్పేసి అక్కడ అదే వర్తింపు చేస్తున్నారు కూడా. ఇక్కడ సభ నియమావళి యాజ్ it is గా లోక్సభలో ఎలా ఉంటుందో ఇక్కడ అలాగే ఉంటుంది, రాజ్యాంగంలో అదే రాశారు కూడా. కాబట్టి అక్కడ ఎంపీగా కానీ ఇక్కడ ఎమ్మెల్యే కానీ వరుసగా 60 రోజులు ఆబ్సెంట్ అవుతాయి శాసన సభకి, అక్కడ లోక్సభకు కానీ ఇక్కడ శాసనసభకు కానీ వరుసగా 60 రోజులు కానీ డుమా కుడితే ఆయన స్పీకర్ ఏమో రద్దు చేయొచ్చు, అనర్హుడిగా ప్రకటించవచ్చు. అది వరుసగా 60 రోజులు వితౌట్ పర్మిషన్. ఒకవేళ స్పీకర్కు లెటర్ రాసి నేను పలానా కారణం వల్ల రాలేకపోతున్నాను అని చెప్పి లెటర్ రాసినట్టయితే అది రికార్డ్ అయిపోతుంది, ఆటోమేటిక్గా ఆయనకి ప్రాబ్లం ఉండదు. అది వరుసగా ఆబ్సెంట్ అయినట్టు రాదు. అనారోగ్య కారణాలు ఉండొచ్చు, లేకపోతే ఇంకేమైనా రాకూడనటువంటి పరిస్థితుల్లో రాలేకపోవచ్చు. కానీ పర్మిషన్తో మానేస్తే వేరు, వితౌట్ పర్మిషన్ డుమా కొడితే ఆబ్సెంట్ గైర్హాజరు అవుతే మాత్రం ఆయన అనర్హుడు అవుతాడు. అది వరుసగా అంటే ఏంటి, ఇప్పుడేమో ఈ మొత్తం ఈ 5 సంవత్సరాల్లో అసెంబ్లీ 60 రోజులు అసెంబ్లీ ఉంటుందో ఉండదో కూడా మనకు తెలియదు. ఎందుకంటే ఒక రోజు 3 రోజులు ఉంటుంది, ఒక రోజు 10 రోజులు ఉంటుంది, ఒకసారి ఇలా ఉంటుంది. 3 నెలలకి 3 నెలలకి అసెంబ్లీ ఖచ్చితంగా పెడతారు. ఏదో ఇప్పుడు గబగబా ఒక వారం రోజులు 10 రోజులు ముగించేస్తారు, అయిపోతుంది. అలాగే సంవత్సరానికి ఒక 5, 3 5 15 రోజులు అయిపోతుంది. లేకపోతే 4 సార్లు 4 5 20 రోజులు అవుతుంది. అప్పుడు ఆ 5 సార్లు కూడా ఖచ్చితంగా 5 20 100 రోజులు అవుతుందో లేదో తెలియని పరిస్థితి. అలాంటప్పుడు వరుసగా అంటే మళ్ళీ ఇప్పుడు రెండోసారి అసెంబ్లీ ఇప్పుడు క్లోజ్ అయిపోయింది, మళ్ళీ అసెంబ్లీ సమావేశాలకి మొదటి 2-3 రోజులు అటెండ్ అయ్యారు అనుకోండి, అయిన తర్వాత మానేశారు అనుకోండి, అప్పుడు వరుసగా అనేది లేదు, అక్కడి నుంచి మళ్ళీ లెక్కలోకి వస్తుంది. ఎప్పుడైతే మళ్ళీ రెండోసారి అసెంబ్లీకి రావటం మొదలెట్టారో, మానేశారో, ఆ మానేసిన రోజు నుంచి మళ్ళీ లెక్కించడం జరుగుతుంది వరుసగా 60 రోజులు. ఎప్పుడు అలా జరగదు, ఎందుకంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేస్తారు, మళ్ళీ మధ్యలో ఏదో టైంలో వచ్చేస్తారు. ఆయనకి తెలీదా ఈ నార్మ్స్ ఉంటాయి, తలగే ఈ రాజ్యాంగంలో ఇవి ఉన్నాయని చెప్పేసి ఎవరు చెప్పరా, తెలీదా? అలాంటి వల్ల ఎక్కడ తెలుసుకొని ఇలా చెప్పాలని చెప్తున్నాం. అలాంటి ఆయనకి తెలీదా? తెలుస్తుంది. ఆయన కూడా మళ్ళీ మధ్యలో వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి 60 రోజులు కంటిన్యూ. అందుకే ఆయన ఈ మధ్య ఛాలెంజ్ కూడా ఇస్తారు, దమ్ముంటే నన్ను అనర్హుడిగా ప్రకటించమనండి చూద్దాం అని చెప్పేసి ఛాలెంజ్ కూడా. దాని వెనకాల ఇదే కారణం. గవర్నమెంట్ 60 రోజులు ఈ 5 సంవత్సరాల్లో 60 రోజులు సెషన్స్ పెట్టేది లేదు. ఒకవేళ పెడితే నేను నా లెక్క నేను రాసుకుంటాను, ఎందుకు నేను 5 కంటిన్యూగా 60 రోజులు మానేసి వాళ్ళకి అవకాశం నేను ఎందుకు ఇస్తాను, నన్ను ఎవరు వాళ్ళు చేయలేరు అలాగా అని ఉద్దేశం. లేదా కోర్టులో నాకు ప్రత్యేక హోదా కావాలని కేసు వేశారు కాబట్టి ఆ కేసులో ప్రత్యేక హోదా ఇస్తే అలాంటి ఆదేశాలు స్పీకర్కి వస్తే ఒకవేళ మళ్ళీ వెళ్తానా, అలాంటి ఆదేశాలు వస్తాయని కాదు, వస్తాయని నమ్మకం తనకుందేమో, అందుకే అలాగా దమ్ముంటే నన్ను అనర్హుడిగా ప్రకటించినవంటి చూద్దామని చెప్పేసి అంత ధైర్యంగా అన్నారంటే అదే కారణం కావచ్చు. ఎందుకంటే మళ్ళీ నాకేమో కోర్టు చెప్తుంది ఖచ్చితంగా స్పీకర్ నాకు గుర్తిస్తారు అని చెప్పి అనుకోవచ్చు. కోర్టు చెప్పినా శాసనసభలో అది స్పీకర్ అది అమలు చేసే పరిస్థితులు ఒక్కొక్కసారి లేవు. మామూలుగా గవర్నమెంటే కోర్టు డెసిషన్స్కి ఎన్నిట్లకో వాళ్ళు గవర్నమెంట్ కూడా మన సర్వీస్ మ్యాటర్స్లోనే బట్టి చూస్తున్నాం. కోర్టు ఇచ్చినా వాళ్ళు ఉద్యోగం ఇవ్వడం లేదు, కోర్టు ఇచ్చినా వాళ్ళేమో ప్రమోషన్ ఇవ్వడం, కోర్టు ఇచ్చినా వాళ్ళ జీతాలు ఇవ్వడం, అలాంటి సర్వీస్ మ్యాటర్స్లో బట్టి మనం చూస్తున్నాం. అలాగే కొన్ని ఈ ప్రభుత్వాలు మామూలు సాధారణ వ్యక్తులే కోర్టులకు ఒబే అయి ఉన్నా తప్పించి ప్రభుత్వాలు ఒబే అయి లేవు, చాలా దగ్గరలో పట్టించుకోవడం లేదు. అది కూడా జరుగుతుందని గ్యారంటీగా మనం చెప్పలేం. కానీ ఆయనకి ఖచ్చితంగా కోర్టులో అనుకూలంగా వస్తుందనేసి నమ్మకం ఉంటే ఉండొచ్చు కాక, ఆ నమ్మకంతోనే ఆయన నన్నెవరు డిస్క్వాలిఫై చేయలేరు అన్న ధైర్యంతో ఆయన మాట్లాడి ఉండొచ్చు. అది ఈ అన్ని కారణాల వల్ల మనకి డిస్క్వాలిఫై అయ్యే పరిస్థితులు ఉండాలంటే 60 రోజులు కంటిన్యూగా ఆబ్సెంట్ అయ్యే పరిస్థితి ఉండదు. మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సభకి వస్తారు. టెక్నికల్గా దీన్ని అధిగమించడానికైనా సరే సభలోకి వచ్చి మరి 4-5 రోజులు నెక్స్ట్ టైం ఎప్పుడో వచ్చి హాజరై వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుందని నేను అభిప్రాయపడుతున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలుసు.